Slow slow.
Hi.
Hi friends, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎప్పుడైతే పంపులు అయితే వస్తున్నాయి, మంచినీళ్ళు పడుతున్నా, బట్టలు అయితే పిండేసిన.
మంచినీళ్ళ?
అంటే మంచినీళ్ళు అంటే బియ్యం కడగడానికి ఇట్లా పనికొస్తాయి అనేసి పడుతున్నాను అనమాట. ఈ రెండే, ఈ క్యానును ఇంక ఇది ఒకటి తపాలు ఒకటి పడతా అనమాట. ఆడబెట్టిపోయిగా
ఏం తల్లి అన్నం ఎందుకు సరిగ్గా తినట్లేరు వీళ్ళు?
ములక్కాయలు మంచిగా తిన్నారట్టుంది, ఇక అన్నం వదిలేసారు. ములక్కాయ పప్పు అయితే చేసిన ఫ్రెండ్స్ ఇవాళ.
ఎండేంది ఎంతగానో కొడుతుంది.
అమ్మో ఎండ కొడుతుంది, వర్షం కూడా పడేటట్టుంది. బట్టలు అయితే పిండినాక జాడియాలన్నమాట.
మళ్ళానా?
ఇక మా ఆయనకైతే డ్యూటీ టైం అయింది, ఇంత ముందే లేచిండు. కడుగు సబ్బెట్టి కడగాల చేతులు, తల స్నానాలు పోయాల మళ్ళీ ఇవాళ.
హాయ్ చెప్పమ్మా. చెల్లేది?
నీకు అన్నం పెట్టను మరి, టైం అయినట్టుంది.
దా అన్నం పెట్టద్దురా.
అలా ఒక్క నిమిషం ఇలా పోద్దాం.
పప్పు ములక్కాయ కర్రీ వండినావా?
ములక్కాయ పప్పు రెండు. అమ్మో ఇది నిండినాక తపాలు పట్టుకునిరా మళ్ళీ ఇది పైపు అల్ల ఇక వంద అవుతాయి పంపులు.
ఏమంటే
ఏమంటే కాదు, చాలాసేపు అయింది పంపులు కాబట్టి.
చిన్న పట్టు తల్లి, ఎండకుండా కట్ నీడవు నీడకు నిల్చో, అది నిండంగానే వచ్చేసి అవి మారవరాదు, ఓకేనా? తిన్నావు తల్లి? ఓ ఏంటి ఇవన్నీ ఒకటేసారి పట్టుకొస్తే కింద పోతుంది. తిన్నావా అన్నం? బాగుందా కర్రీ? బాగుందా?
ఇలా చేస్తే తింటారు మంచిగా పప్పు.
ఎట్లా
ఓన్లీ ములక్కాయ టమాటా వండితే అట్లా మళ్ళీ తినబుద్ధి కాదు వీళ్ళకి.
లైట్ ఇస్తామని నీ దగ్గు పోలే ఇంకా?
దగ్గు పోలే, జలుబు పోలేదు, తగ్గట్లేదు. వేడి నీళ్ళు తాగుతూనే ఉన్నా, మిరియాలు వేసుకొని వేడి పెట్టిన మంచిగా, పిల్లలు కూడా తాగారు. పెరుగు తీసుకొని పోతావా ఏమన్నా బయట?
వద్దే తల్లి.
ఏమయ్యా నువ్వు ఒక్కడవే కొద్దిగా అట్ట మంచిగున్నావు, మరి నేను కూడా అయితే ఏం లేగా.
ఏంది లైవ్ ఉందా ఈరోజు?
ఈరోజు అయితే లైవ్ ఉందండి తొమ్మిదింటికి. ఇక మా ఆయన డ్యూటీ నుంచి వచ్చినాక అయితే స్టార్ట్ చేస్తాము. తొమ్మిది నుంచి తొమ్మిది బావు మధ్యలో అయితే లైవ్ ఉన్నది. అది కూడా మళ్ళీ ఇప్పుడు నిన్ననైతే లక్కీ డ్రా అని చెప్పాం కదా, అది కూడా మీకు ఇష్టం ఉంటేనే లక్కీ డ్రా చేస్తామండి, లేకపోతే లేదు. మామూలుగా శారీస్ ఎంత కాస్ట్ ఉందో అంతకే అయితే చెప్తాను.
నేనైతే లక్కీ డ్రా చేస్తామని నిన్న చెప్పినాక కొంతమంది చెయ్యండి అంటేనే కదా చేసింది.
చేయండి అంటేనే చేసాము, లేకపోతే చేయకపోదుము. కొంతమంది అయితే ఫీల్ అయినట్టున్నారు.
అంటే డబ్బులు వాళ్ళు ఎట్లా అంటే డబ్బులు రిటర్న్ వస్తాయి అనేసి అనుకున్నారు. అట్లా
ఏమయ్యో ఓకే వద్దు ఇక టాపిక్ గురించిలే. కానీ ఈరోజైనా వాళ్ళు అడిగితే చేద్దాం, లేకపోతే వద్దు.
క్లారిటీగా ముందే ఎక్స్ప్లెయిన్ చేసేసి చెప్పుదాం. ములక్కాయ పప్పు, ములక్కాయ టమాటా పప్పు ఇందులో పెట్టనా సరిపోతుంది కదా?
సరిపోతుందిలే కానీ ఓకే సరిపోతుంది కానీ కింద అయితే పో మళ్ళీ పోదు ఇక బ్యాగులో.
కవర్లో పెడతాను.
ఏంటి ఈ గిన్నెలో ఏంటి?
ఎగ్స్ ఉడకబెట్టిన
ఎగ్స్ ఉడకబెట్టిన మరి వాళ్ళకి పెట్టకపోయినా
మధ్యాహ్నం తింటారట.
ఇప్పుడు వద్దారనా?
మధ్యాహ్నం తింటా అన్నారు. కొంచెం వేడి చల్లారాలి.
పెద్దోడేమో చెప్పింది ఏంది, చెప్పిపోయింది ఏంది, నీలోప వీడియో కట్ అయింది.
స్టెప్టిల్స్ ఏమో అన్నది, దగ్గు జలుబు తగ్గడానికి. నాటత్తవా నేను అట్లానా? ఎగ్స్ పట్టు తీయాలి నేను, టైం అవుతుంది.
పెద్దోడా అమ్మో
దాన్నే రమ్మను.
ఏం తల్లి ఇందాకలేమో చెప్తాను.
జరుగు
నైట్ వచ్చేటప్పుడు స్టెప్ స్టైల్స్.
స్టెప్ స్టైల్స్ ఏం స్టెప్ స్టైల్స్?
అదే
స్టెప్ సిల్సా? గొంతుయా అయిపోయినాయా?
గొంతు ఫ్రీ కావడానికి.
అయిపోయింది.
వస్తానే అమ్మ, పంపులు బంద్ అయినాయి,
అప్పుడే బంద్ అయినాయి ఏంటి?
బంద్ అవుతాయి ఇక. ఇక కోడిగుడ్లు పొట్టు తీస్తారా అమ్మ? డాడీకి అన్నం పెడతా, ఇంకో పట్టు పొట్టు తీయండి. పొట్టు తీసి ఒక ప్లేట్ ఫైవ్ ఎగ్స్ పెట్టిన డాడీకి. ఇప్పుడు ఒకటి తింటాడు, మధ్యాహ్నం ఒకటి, మన ముగ్గురికి మధ్యాహ్నం ఒక్కొక్కటి పెట్టినా. ఇక అన్నం
పెట్టు, టైం అవుతుంది మళ్ళీ. ఈ సెకండ్ షిఫ్ట్లో టైమే సరిపోదు, ఇప్పుడు నిద్ర కూడా సరిపోదు ఈ ఒక్కరోజు అయితే ఇబ్బంది అవుతుంది.
టైం సరిపోదు అసలు. అవును
పడుకుందే నాలుగున్నర ఐదు అయిందా? నాలుగున్నర
అవును
తొమ్మిది కానీ లేదు లేచిన కథ.
చాలా
నువ్వు కూడా తీస్తావా?
తీయండి ఇద్దరు కూర్చో. అన్నం తిన్నాను, ఇక టైం అయింది కూడా. ఎట్లుంది పప్పు? బాగుందా?
బాగుంది, కొంచెం కారం అనిపిస్తుంది. అదేం చెప్పలేదా కారం అని?
కారం కారం అని ఏం చెప్పలేగా, అయినా ఇక మాకు జలుబు చేసింది కదా మరి, అందుకే కొంచెం సెట్ అయినా అలాలే.
సెట్ అయిపోయింది.
అయిపోయింది అమ్మ, పొట్టు తీసిరా నెక్స్ట్.
తీసినాం.
డాడీకి వాటర్ పట్టుకరండి కొంచెం.
కారం లేదా పప్పు?
సరేలే.
నాకు కొంచెం కారం అనిపించి చెప్తాను.
డాడీ నీకు జలుబు చేయలేగా, మాకు జలుబు చేసిందని చెప్పు. ఎగ్జామ్స్ మొత్తం అయిపోయినాయి కదమ్మా.
అన్నీ అయిపోయింది.
ఇక మళ్ళీ ఏమన్నా హోంవర్క్ ఇట్లా ఏమున్నా కూడా రాసుకోండి ఈరోజే.
చున్నీ ఎందుకు ఇట్లా పెట్టారు?
మేము ఆడుకుంటున్నాం.
ఇల్లంతా ఆగమాగం చేస్తారు ఇక ఆదివారం వస్తే కథం. మళ్ళీ మొత్తం చదురుకుంటా చిన్నగా. అగో ఆ సంచి ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ సంచిలో అయితే ఇక వీళ్ళ మొత్తం బోళ్ళ సామాన్ మొత్తం అయితే అందులోనే ఉంటాయి అన్నమాట. ఇక
డాడీ తిన్నాకనే సైడ్ తీసుకోవాలి. సైడ్ కావాలి.
చైర్ కావాలా?
చైర్ ఇప్పుడు రాదు.
ఆగు డాడీ తినని, అన్నం తినని. పంపులు బంద్ అయినాయి అమ్మ, చూసినా?
బంద్ నేను చూసిన. ఏంది అంత తొందర బంద్ అయిపోతానే?
సరేలే, ఒక నలభై ఐదు నిమిషాలు అట్లా ఎత్తాడు, అంతకు మించి ఎక్కువ వేయడు ఇక పంపులు. మళ్ళీ అందులో ఇన్ని రోజులు అయితే రాలేదు ఫ్రెండ్స్, ఇక ఒక మూడు నాలుగు రోజులు అయితే అయ్యింది పంపులు రాక కూడా. బోలో పడితే పోతుందో ఏమో, అదే భయం అవుతుంది.
సెకండ్ షిఫ్ట్లా వేరే బ్యాగ్ తీసుకోవాలి.
ఇంకోటా పాతదా?
ఇంకా గట్ గట్టు సందు ఉన్నది, ఇటు ఉంది. దాన్ని ఏమో పెట్టింది.
రాయిగా టైం అయింది. ఓ నిజమే, మంచినీళ్ళు అయిపోయింది, లేట్ అయింది ఇవాళ డ్యూటీకి. నైట్ చేసి వచ్చి మళ్ళీ పొద్దున్నే ఉంటుంది కదా, ఈ ఒక్క షిఫ్ట్ కొద్దిగా ఇబ్బందే ఉంటుంది
ఏ మస్తు చికాకు అనిపిస్తుంది. అందుకే కొంతమంది రారు.
ఈ షిఫ్ట్లో కదా. మళ్ళీ ఇవాళ సండే కదా ఫ్రెండ్స్, ఇక కొంచెం లీవ్ తీసుకుంటారు చాలా వరకు. మాకేమో ఈ నెలలో ఫుల్ లీవ్లు అయినాయి, అప్పుడు ముసురు పెట్టి నాలుగో తారీఖు దాకా లీవ్లు అయినాయి. పోయిగా చిన్నగా టైం అయితే అయ్యింది చిన్నగా. ఏం కదా కొంచెం లేట్ అయినా. ఎంత అయింది చూసుకో ఒకసారి టైము. పదకొండు పదకొండు పదహారు ఫ్రెండ్స్. ఈ టైంకి వెళ్ళేపోవాలి అసలుకైతే.
మళ్ళా వస్తాను.
వస్తాను ఇందాక బంద్ అయినాయి అనుకున్నావా? ఈ టైంకి వెళ్ళిపోవాలి కానీ ఇక ఈరోజు లేట్ అయింది కానీ. అమ్మో అయినా వాటర్ లేవటం, చెంబులు ఉన్నాయమ్మా, తాగుతావా?
గిన్నెలు కూడా లేవా?
లేవు కంప్లీట్. ఉన్న కాడికి బాడీలో పోసిన ఇక ఇవాళ అసలే లేకుండా అయినాయి వాటర్.
చిన్నగా బాక్స్ అటు ఇటు డొల్లగల.
Bye
Bye friends.
Bye అండి, టైం అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికి.
చలో ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. ఇక ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.